దసరా దీపావళి ఉత్సవాల కోసం godavarikhani జవహర్ లాల్ నెహ్రూ స్టేడియం అందంగా ముస్తాబవుతోంది.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సింగరేణి యాజమాన్యం, రామగుండం కార్పొరేషన్, ఎన్టీపీసీ సహకారంతో ఈసారి దసరా దీపావళి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసం గతంలో కంటే మంచిగా చేయాలని హైదరాబాద్ నుంచి మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి నాయకత్వంలో సినీ నటులు అలీ, గాయని Geetha Madhuri, Jabardasth Bullet Bhaskar team, Govind dance group టీంలతో పాటు డాన్స్లు, వినోద కార్యక్రమాలు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ మేరకు స్టేడియంలో ఉన్న పర్మనెంట్ స్టేజీని సైతం తొలగించి హైడ్రాలిక్ సిస్టంతో భారీ స్టేజీ, బారికేడ్లను ఏర్పాటు చేస్తున్నారు. అందరినీ అలరించేలా ఈసారి దసరా దీపావళి ఉత్సవాలు ఉండనున్నాయని, ఈ నెల 19న మీ అందరినీ అలరించడానికి మేము వస్తున్నామంటూ సందేశాలు కూడా పంపుతున్నారు.
అందరికీ నమస్కారం. నేను యాంకర్ మృదుల. అందరూ ఎలా ఉన్నారు? సో రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, అలాగే సింగరేణి యాజమాన్యం ఎన్టీపీసీ ఆధ్వర్యంలో జరుగుతున్న దసరా దీపావళి వేడుకల్లో భాగంగా నేను అక్టోబర్ 19వ తారీఖు, జస్ట్ 2 డేస్ మాత్రమే ఉందండి. సో ఈ సండే రోజు సూపర్గా ఎంటర్టైన్ చేయడానికి, యాంకరింగ్ చేయడానికి నేను రాబోతున్నాను.
రామగుండంలో ప్రతిసారి దసరా పండుగ సందర్భంగా రావణ దహనంతో పాటు ఏదో ఒక కార్యక్రమం చేసుకున్నటువంటి సంస్కృతి మనకుంది. సింగరేణికి సంబంధించినటువంటి జిఎం గారు ఇక్కడ ఉన్నారు, ఏసీపీ గారు, సీనన్న గారు, అనేక మంది పెద్దలు. ప్రతిసారి సింగరేణి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది. ఈసారి ఇంకా కొంచెం పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచన ఉన్న దరిమిలా విపరీతమైనటువంటి వర్షాల కారణంగా ఈ కార్యాచరణ పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈరోజు దివాళీ, దసరా రెండు కలిపి చేసుకునేటువంటి కార్యాచరణ నడుస్తూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు సినీ కళాకారులతో సోదరుడు శివారెడ్డి, అదే మాదిరి అనేక మంది కళాకారులు, సినిమా హీరో అలీ గారు, సాగర్ గారు, గీతా మాధురి గారు, ఇక అనేక మంది సినీ బ్యాక్గ్రౌండ్ సింగర్స్తో పాటు ఇంకా జబర్దస్త్లో ఉన్నటువంటి ముఖ్య కళాకారులు, అనేక మంది రకరకాల కళాకారులతో ఒక పెద్ద కార్యాచరణను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున రామగుండం ప్రజలకు ఒక అభివృద్ధే కాదు, ఎంటర్టైన్మెంట్లో కూడా మేము అద్భుతంగా సింగరేణి ప్రాంత ప్రజలం పెద్ద ఎత్తున చేసుకుందాం. అటు దసరా దీపావళి ఉత్సవాలు ఈ కుటుంబం అందరూ కూడా సుఖ సంతోషాలతో పాటు ఆనందంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసుకోవాలని ఒక ఆలోచన.
Godavarikhani RG1 area Singareni కాలనీస్లో రేపు జరగబోయే దసరా దీపావళి సంబరాల కోసం అన్ని ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ శాసనసభ్యులు రామగుండం శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, గౌరవ సింగరేణి చైర్మన్ బలరాం నాయక్ గారు ముఖ్య అతిథులుగా రానున్నారు. ఇదిగాక సినీ తారలందరూ కూడా వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీరు చూస్తున్నారు. స్పెషల్ అయిన లేజర్ లైట్లు, సౌండ్ సిస్టమ్, సీటింగ్ కానీ అన్ని రకాలు ఈసారి వినూత్నంగా చేసి అలరించడం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తిగా సిద్ధమవుతున్నాయి. రేపు ఉదయం కల్లా అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయి.
గోదావరిఖనిలో దసరా మరియు దీపావళి ఉత్సవాలు రేపు సాయంత్రం ఘనంగా జరగబోతున్నాయి. ముఖ్యంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో సింగరేణి ఎన్టీపీసీ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సినీ కళాకారులు, ప్రముఖ హాస్య నటుడు అలీ మరియు శివారెడ్డి మరియు జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్ బృందం వస్తుంది. అట్లాగే హైదరాబాద్ నుండి ప్రముఖ డాన్సర్స్ కూడా వస్తూ ఉన్నారు, మంచి యాంకర్స్ వస్తూ ఉన్నారు. తప్పకుండా గోదావరిఖని ప్రాంతంలో మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు. తప్పకుండా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో రేపు హాలిడే, సండే హాలిడే కాబట్టి తప్పకుండా పెద్ద ఎత్తున ప్రజలందరూ బయటకు వచ్చి ఈ వినోదం మీకోసం ఏర్పాటు చేయడం జరిగింది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారి ఇంతమంది పెద్ద సీనియర్ కళాకారులు ఎప్పుడు రాలేదు. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ కళాకారులు చేసే యొక్క ఆనందాన్ని ఈసారి తప్పకుండా పెద్ద ఎత్తున గౌరవ శాసనసభ్యులు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తారు. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మన అందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర IT శాఖ మంత్రులు, గౌరవ పెద్దలు శ్రీరావు సార్ కూడా వస్తున్నాడు. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరుతున్నాను.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
KG sale, KG sale, Swapna fire works వారి బంపర్ బొనాంజా కేజీ సేల్ అమ్మకాలు. టపాసుల రంగంలో సంచలన అమ్మకాలతో దూసుకుపోతున్న సీజన్ గూడ్స్ ఫైర్ బ్రాండ్ పతంగుల రవి సారథ్యంలోని స్వప్న ఫైర్ వర్క్. మీకు కావలసిన టపాసులు కిలోలలో తీసుకెళ్లండి. మీ ఇంటిల్లిపాది అతి తక్కువ ఖర్చుతో ఆనందంగా ఈ దీపావళి సంబురాలు జరుపుకోండి. Swapna fire works, Swapna fire works wholesale టపాకాయల దుకాణం, అడ్డగుంటపల్లి రోడ్, చంద్రశేఖర్ నగర్, ఒరియా గుడిసెల సమీపంలో, Godavarikhani. Contact 9948162353, 8790737975.